Hi అందరికీ, welcome back to my channel Just Mounika Things. నేను ప్రెసెంట్ వాడుతున్న mobile Vivo Y seventy two five G. Present ఈ ఫోన్తోనే నేను వీడియోస్ అన్ని తీసి ఎడిట్ చేస్తున్నా. ఫోన్కి ఫ్రంట్ కెమెరా రిజల్యూషన్ చాలా తక్కువ, అందువల్ల వీడియోస్ కూడా పెద్దగా క్లారిటీ ఉండట్లేదు. ఈ ఫోన్ తీసుకున్నప్పుడు ట్వంటీ కే పడింది. అప్పుడు నాకు కెమెరాతో పెద్దగా అవసరం పడలేదు. ఇంకో యూట్యూబ్ ఛానల్ని నేను మా అక్క రన్ చేసేవాళ్ళం. ఆ ఛానల్కి వీడియో రికార్డింగ్ ఏం ఉండదు, జస్ట్ ఎడిట్ చేసి వీడియో చేసి పెట్టేయటమే. ప్రెసెంట్ ఆ ఛానల్ కూడా బాగా రన్ అవుతోంది. ఆ ఛానల్ గురించి ఎవరికైనా తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే మన ఛానల్కి మంచి కెమెరా ఫోన్ కావాలి. అందుకే ఫోన్ కోసం ప్రొద్దుటూరుకి వచ్చాము. అన్ని ఫోన్స్ చూస్తున్నా ఏ ఫోన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా బడ్జెట్లో మంచి ఫోన్ తెలిస్తే కామెంట్ చేయండి. అన్ని చూసి మాల్ అంతా ఒక రౌండ్ వేద్దామని వెళ్ళాము. ఇలా మాల్కి వచ్చినప్పుడు మా వాడిని కంట్రోల్ చేయటం చాలా కష్టం, అన్ని తీసి చూడాలంటాడు. మేము ప్రొద్దుటూరుకి ఎప్పుడొచ్చినా ఈ మాల్కే వస్తాం. మీలో ప్రొద్దుటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.